హాయ్ అండి, ఈరోజైతే బాయిల్డ్ ఎగ్ మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం ఎప్పుడూ ఎగ్గుతో ఎగ్గు పొరుటు, అదేవిధంగా ఎగ్గు పులుసు తయారు చేసుకుంటాం కదా. అలా కాకుండా ఒకసారి ఈ విధంగా బాయిల్డ్ ఎగ్ మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ రెండు ఎగ్స్ని అయితే ఉడకబెడుతున్నాను.
మనం ఎప్పుడు ఎగ్గులను ఉడకపెట్టినా కొంచెం వాటర్ వేసేసుకొని దాంట్లోనే కొంచెం ఉప్పు వేసుకుంటే ఎగ్గులు అనేది పగలకుండా ఉంటాయండి. ఉప్పు ప్లేస్లో ఆయిల్ వేసుకున్నా కూడా ఎగ్గులు అనేది పగలకుండా మంచిగా అయితే బాయిల్ అవుతాయి. నేను ఎప్పుడు ఎగ్గులు ఉడకపెట్టినా కూడా సాల్ట్ అయితే వేసేసి బాయిల్ చేస్తాను. ఎగ్గులు అనేది ఉడికిన వెంటనే అయితే పీల్ తీయకూడదు. దాంట్లో ఉన్న హాట్ వాటర్ వంచేసేసుకొని కొంచెం చల్ల వాటర్ అయితే పోసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నాక పీల్ తీసేసుకుంటే మంచిగా అయితే వస్తుంది. ఇప్పుడు నేను దీంట్లోకి ఒక ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను. మన కర్రీలోకి కట్ చేసినట్టు కాకుండా ఈ విధంగా పొడుగ్గా అయితే కట్ చేసేసుకోవాలి ఆనియన్స్. బాయిల్డ్ ఎగ్ మసాలా కర్రీలోకి ఈ విధంగా పొడుగ్గా కట్ చేసేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ పెట్టేసేసుకొని టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక తాలింపు గింజలు అన్నీ వేసేసుకోవాలి. తాలింపు గింజలు అన్నీ వేసాక ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఈ కర్రీ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, ఈజీగా అయితే చేసేసుకోవచ్చు, టేస్టీగా కూడా. తాలింపు గింజలు అయితే వేగినాక మనం ముందుగా కట్ చేసేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఆనియన్స్ వేగేలోపు మనం మసాలా అయితే తయారు చేసుకుందాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం చెక్క, ఒక ఆరు మిరియాలు, కొంచెం పల్లీలు, ఒక ఐదారు జీడిపప్పులు, అదేవిధంగా సన్నగా తరిగి పెట్టేసేసుకున్న అల్లాన్ని, చిన్నులపాయలు, ఒక టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని దీన్ని అయితే పేస్ట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. వాటర్ ఏమీ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలండి.
మనం ఈ మసాలాలు రెడీ చేసేలోపు ఇక్కడ ఆనియన్స్ కూడా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు వేసుకొని ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. మార్నింగ్ లంచ్ బాక్స్లోకి హ్యాపీగా పిల్లలకైతే ఈ రెసిపీని అయితే చేసి పెట్టొచ్చు. ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలాను కూడా వేసుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. మసాలా అనేది ఉల్లిపాయకి పట్టేలాగా మొత్తం అయితే కలుపుకోవాలి. ఆనియన్స్లో మసాలా వేయగానే స్మెల్ అయితే చాలా బాగా వచ్చిందండి. అప్పుడే తినాలనిపించేసింది. కొంచెం మసాలా అయితే వేగేలోపు మనం ఇక్కడ ఎగ్గును కూడా ఈ విధంగా అయితే కట్ చేసేసుకుందాము. ఈ విధంగా చాకుతో అయితే ఘాటు పెట్టేసేసుకొని ఈ విధంగా తీసుకోవాలి ఎగ్గుని. ఎగ్గుని అయితే పొడుగు పీసెస్గా కట్ చేసుకోవాలి. మనం ఆనియన్స్ ఏ విధంగా కట్ చేసేసామో అలానే ఎగ్గును కూడా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఎల్లో అయితే కట్ చేయకూడదండి, వైట్ మాత్రమే కట్ చేసేసుకొని వేసుకోవాలి. మసాలా అయితే ఏగిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసేసుకున్న ఎగ్స్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ని వేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. మనం మసాలా రెడీ చేసేటప్పుడు ఉప్పు కారం వేసాం కదా, ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడు ఒకసారి అయితే వేసుకొని కలుపుకోవచ్చు. అంతేనండి, బాయిల్డ్ ఎగ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నిజంగా చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా ఈ కర్రీని ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ కర్రీ పాపకైతే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.